హాయ్ ఫ్రెండ్స్, మనమైతే చికెన్కి అయితే వెళ్తున్నాము. వాన బాగా పడుతుంది. ఈరోజు భోగి పండగ కదా, దోశలు వేసుకొస్తున్నాం అనుకుంటున్నాను. చికెన్లో దోశలు వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే చికెన్కి వెళ్తున్నాం. ఎంత వాన అయినా పడినా ఇబ్బంది లేదు, చికెన్కి అయితే వెళ్తున్నాం.
బయలర్ కూడా నిన్ను తీసుకొచ్చి ఉడకబెట్టి గ్యాస్ మీద బాండ్ల పెట్టి నూనె కొంచెం పోసుకోనా. పోసుకున్నాక ఎర్రగడ్డ వేసుకొని అటు ఇటు తిప్పి టమాటా వేశాక గిరిటంతా ఎత్తాగా తెల్లగడ్డ వేయాలి, ఎక్కడుంది ఎతకాలి. తెల్లగడ్డ వేసాకంట పసుపు వేయాలి. మనం ఉడకబెట్టిన ముక్కలని అలాగే చేసినాక మిరపొడి వేసి అటు ఇటు ఉప్పేమో వేసానా, టేస్ట్ ఏమో అదిరేనా, లాస్ట్ ఏమో ధనియాల పొడి వేసి కొంచెం వాటర్ వేసేయాలి. కాసేపు తర్వాత ప్లేట్ తీసంట చూడంట, ఆ వాసన చూస్తే కడుపంతా నిండి టేస్ట్ అదిరిపోయి.